కర్మయోగము, కర్మ సన్యాస యోగం. ఈ కర్మయోగము కర్మ సన్యాస యోగంలో కర్మ సన్యాసమే గొప్పది. అంటే సర్వకర్మ సన్యాసం గొప్పది. సర్వకర్మ సన్యాసం గొప్పదని గుర్తించాలంటే వాడు కర్మయోగము చేసి కర్మలో ఉండే తత్వాన్ని తెలుసుకుని కర్మలో నుంచి బయటపడితే కదా వాడు కర్మ సన్యాసంలోకి వస్తాడు. అది వాడికి తెలియదు. అందుకోసం ఏం చెప్పాడు? కర్మ సన్యాస యోగమే గొప్పదని అన్నాడు. అంటే కర్మ సన్యాస యోగం అన్నాడు కానీ సర్వకర్మ సన్యాసం అని అనలేదు అక్కడ. అంటే వాడు సర్వకర్మ సన్యాసం అనేటువంటి స్థితికి రావాలనే దృష్టితో కర్మ సన్యాస యోగం చెయ్యి అని చెప్పాడు. అందుకనే తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే, కర్మ సన్యాసము కంటే కర్మయోగమే విశిష్టమైనది అని చెప్పాడు. ఎందుకు? అతనిని ఉద్ధరించే నిమిత్తం. సరే, అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు ఇక్కడ పన్నెండో అధ్యాయంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళా సేమ్ అట్లాగే వచ్చింది చూడండి. ఇప్పుడు నన్ను ఈ సర్వస్వరూపుడైనటువంటి విశ్వరూపుడుగా ఉండేటువంటి ఈ విశ్వరూపం ధ్యానము నన్ను చేయమంటావా, లేదా నిర్గుణ పరబ్రహ్మస్వరూపమైనటువంటి ఆ నిర్గుణ పర పరబ్రహ్మతత్వము నన్ను నేను నన్ను ఆశ్రమించ నిర్గుణ పరబ్రహ్మతత్వాన్ని పట్టుకోమంటావా, లేదా సగుణ పరబ్రహ్మను పట్టుకోమంటావా? ఆ రెండింటిలో నాకు ఏది శ్రేయస్కరం, ఏది సరే ఏది శ్రేయస్కరం అంటే దానికి చెప్తున్నాడు. దాన్ని దానికి ఏం చెప్తారో చూద్దాం. దాన్ని ఆచార్యులు వారు ఏం చెప్పినారో కొద్దిగా చదువుదాం. ఏ భక్తులైతే ఈ విధముగా నిరంతరము చిత్తైకాగ్రత గలవారై నిన్ను ధ్యానిస్తారో, ఇతరులెవరైతే ఇంద్రియ గోచరము గాని అక్షర పరబ్రహ్మను ఆత్మరూపముగా అనుసంధానం చేస్తారో ఆ రెండు రకముల భక్తులలో అతిశయించి యోగము తెలిసిన వారెవరు? అతిశయించి యోగం తెలిసిన వారెవరు? ఈ విధముగా అంటే ఈ శ్లోకమునకు వెంటనే ముందున్న గడిచిన అధ్యాయములోని మత్కర్మ కృత్ అంటూ చెప్పబడిన భక్తిని ఈ పదము పరామర్శించును. ఆ సతతయుక్తులు అంటే నిరంతరముగా భగవానుని కొరకు కర్మలను చేయుట, భగవానుడే పరమలక్ష్యముగా కలిగి ఉండుట మొదలైన పై విషయములందు ఏకాగ్రమైన చిత్తము గలవారే ప్రవర్తిల్లువారు అని అర్థము. ఏ భక్తులైతే నీవు తప్ప వేరే ఆశ్రయము లేని వారై పదకొండవ అధ్యాయంలో వర్ణించబడిన విశ్వరూపమును ధ్యానిస్తారో. నేనైతే ఇప్పుడు చెప్పాను, ఇక్కడ ఆచార్యులు వారు వివరిస్తున్నటువంటిది నేను చదవలేదు, చదవకుండా నేను చెప్తున్నాను.
కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ చెప్ ఇక్కడ కూడా సేమ్ ఆచార్యుల వారు మనం ఏది చెప్పుకుంటున్నామో అది ఆచార్యుల వారు చెప్తున్నటువంటిదే సరిపోతుంది, దానికి సరిపోతుంది. కాబట్టి విశ్వరూపమును ధ్యానిస్తారో ఇది ఒక రకం. వీరు కాక ఇంకో భక్తులు సకల కామనలను విడిచిపెట్టిన వారై సకల కర్మలను సన్యసించిన వారై ఇది వరలో వివరించబడిన అక్షర పరబ్రహ్మను అనుసంధానము చేస్తారో సమస్తములైన ఉపాధులను త్రోసిపుచ్చుట వలన అక్షర బ్రహ్మ అవ్యక్తము అంటే ఇంద్రియ గోచరము కానిది. ఎలయనగా అంజధాతువునకు ప్రకటమగుట అని అర్థము. కావున ఏదైతే లోకమునందు ఇంద్రియములకు గోచరమో అది వ్యక్తమనబడును. కానీ ఈ అక్షర పరబ్రహ్మ అయితే దానికి విరుద్ధము. ఆ బ్రహ్మ మహాత్ములచే చెప్పబడే అస్థూలము మొదలైనటువంటి లక్షణము కలిగి ఉన్నది. దానిని కూడా ఎవరైతే అనుసంధానం చేస్తారో ఆ రెండు రకముల సగుణ నిర్గుణోపాసకులకు భక్తుల మధ్య యందు ఎవరు యోగవిత్తములు అంటే యోగవేత్తలైన వారిద్దరిలో ఎవరి యోగము మోక్షోపాయము అని అర్థం. అంటే ఇప్పుడు నేను మోక్షం పొందాలి, నేను మోక్షం పొందాలని అంటే ఈ సగుణ బ్రహ్మను ఆరాధించమంటావా, అంటే ఉపాసన చేయమంటావా? ఉపాసన ఆరాధన కాదు. సగుణ బ్రహ్మను అంటే సగుణ బ్రహ్మ అంటే అది విశ్వరూపం. ఈ విశ్వరూపాన్ని నన్ను ఉపాసన చేయమంటావా, లేదా నిర్గుణ పరబ్రహ్మను అంటే ఏ గుణములు లేనటువంటి, ఏ అవయవములు లేనటువంటి ఆ స్వరూప స్థితిని నన్ను ఉపాసన చేయమంటావా? రెండింటిలో నేను ఏది చెయ్యమంటావు నన్ను ఇప్పుడు అని ఇప్పుడు అర్జునుడు అడిగాడు ప్రశ్న. దానికి ఇంక సమాధానం భగవంతుడు చెప్పడం ప్రారంభిస్తున్నాడు. ఎవరైతే అక్షర బ్రహ్మానుసంధాన పరులో సర్వమును ఆత్మరూపముగా దర్శించెదరో, తొలగిపోయిన కామనులు కలవారో వారు అట్లు ఉండెదరు కాక వారి గురించి చెప్పదగినది ఏది గలదో దాన్ని తరువాత చెప్పెదం. ఎవరైతే ఇతరులు గలరో అంటే సగుణ బ్రహ్మోపాసకులు ఎవరున్నారో వాళ్ళ గురించి చెప్తున్నానని చెప్పి చెప్తున్నాడు ఇప్పుడు. అంటే భగవంతుడు ఏం చేస్తున్నాడంటే ఎప్పుడు కూడా గొప్పదైనటువంటి తత్వాన్ని చెప్పాలంటే మనస్సు గ్రహించేదానికి యోగ్యత ఉండదు. అలా మనస్సు గ్రహించేదానికి యోగ్యత లేనటువంటి సందర్భంలో తక్కువ దానిని చెప్తారు. మొదట తక్కువ దాన్ని చెప్తారు. ఎందుకంటే ఆ మనస్సు దాన్ని కదా గ్రహిస్తుంది. మనస్సు దేనిని గ్రహిస్తున్నదో దానిని చెప్తారు.
అలా మనస్సు గ్రహించే సామర్థ్యము కలిగినటువంటి దానిని ఇప్పుడు భగవంతుడు చెప్తున్నాడు. శ్రీ భగవానువాచ. ఆ నిర్గుణ పరబ్రహ్మను గురించి చెప్దాము, ఉండని దాని గురించి మళ్ళా చెప్తాను. ఇప్పుడు ఈ సగుణ బ్రహ్మ విశ్వరూపం చూసావుగా, చెప్తాను విను. ఆ రెండింటిలో ఏది గొప్పది, ఏది నేను ఆశ్రయించదగినదని నువ్వు అడుగుతున్నావు, నేను చెప్తున్నాను విను. మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతా స్తే మే యుక్తతమా మతాః. మయ్యావేశ్య మనో ఏ మాం, మయ్యావేశ్య మనః, ఎవరి మనస్సైతే నాయందు ఆవేశించబడిపోయిందో, నాయందు ఆవేశింపబడిపోట. ఎవరి యందు ఆవేశించబడిపోట? విశ్వరూపమునందు ఆవేశించబడిపోవాలి. అంటే వాళ్ళ మనసు ఇప్పుడు ఏమైపోతుంది? ఆ విశ్వరూపంలో ఆవేశింపబడి విశ్వరూపాన్ని పొందేస్తూ ఉంది. అంటే విశ్వరూపాన్ని పొందడం అంటే ఏంటి? ఎక్కడ చూసినా ఇంకా భగవంతుడే, భగవంతుడు కాకుండా వేరే లేదు. భగవంతుణ్ణే చాలా స్పష్టంగా చూస్తూ భగవంతునితోనే వ్యవహారం చేస్తూ ఉండుట. మనస్సు ఆ స్థితిని పొందిపోయింది. నిత్యయుక్త, నిత్యయుక్త అంటే ఏంటి? పొద్దున్నే ఒక గంట సేపు, సాయంకాలం ఒక గంట సేపు ధ్యానం చేస్తాము. ఆ ధ్యానమునందు మాత్రమే మేము భగవద్భావంలో ఉంటాము, తర్వాత మా పనులు మేము చేసుకుంటాం, అట్లా చెప్పట్లా. నిత్యయుక్త, నిత్యం, నిత్యం అంటే ప్రతిరోజు పొద్దున్నే సాయంకాలం అని అట్లా కాదు. నిత్యం అంటే ఎప్పుడు ఎప్పుడు యుక్త, యుక్తుడై ఉంటాడు. ఉపాసతే, ఉపాసతే అంటే ఉపాసన చేస్తుంటాడు. ఉపాసతే అంటే సమీపములో ఉంటూ ఆ భావనలో ఉంటాడు. ఏ భావనలో ఉంటాడు అనేది మళ్ళీ దాని గురించి చెప్తాం. అలా ఉంటూ శ్రద్ధయా పరయోపేతా, శ్రద్ధయా దాని యందు శ్రద్ధ, దేని యందు? సగుణ బ్రహ్మ అయినటువంటి ఈశ్వరుని యందు శ్రద్ధ. ఈశ్వరుడు సగుణ బ్రహ్మ అంటే విశ్వరూపం, విశ్వరూపమునందు శ్రద్ధ, విశ్వరూపమును ఉపాసన. విశ్వరూపమే, ఇంకా నాకు ఇంక వేరే ఇంకేమీ లేదు, దేంట్లోనూ తారతమ్యమే లేదు. నా కులమని, నా మతమని, నా వాళ్ళని, నా వాళ్ళు కాని వాళ్ళని, ఇటువంటి భావాలు అనేటువంటివి ఎక్కడా లేవు. దాని యందు శ్రద్ధ కలిగి పరయోపేతాహ, దానికి సంబంధించి పరయోపేత, ఉపేత అంటే ఇంకా పరహ దాని దాని పరమైపోయినాడు. తే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు యుక్తతమః. వాళ్ళెవరు? యుక్తతమః, యుక్తతములు. యుక్త యుక్తతరః యుక్తతమః. యుక్తతమః అనంటే దానికంటే ఇంక మించింది ఇంకొకటి లేదు అనేటట్లుగా చెప్పడం, దాన్ని యుక్తతమః. కాబట్టి ఇప్పుడు ఏమిటి ఇటువంటి ఇక్కడ విశేషణ లక్షణాలు చెప్తున్నా చూడండి. మయి ఆవేశ్య మనోయేమం, మనస్సు ఏమైపోవాలా? నా యందు ఆవేశించబడిపోవాలా. నా యందు ఆవేశించబడిపోతే ఏమైపోతుందండి? అతనికి నేనుంటాను ఆవేశించబడిపోయిన మనస్సు కలిగిన వాడికి అతని మనస్సు ఉంటుందా? అతను అనేటువంటి వాడు ఉంటాడా? ఉండడు. ఇప్పుడు మనకు సినిమాల్లో కొన్ని చూపిస్తూ ఉంటారు, ఈ లౌకికంగా ఉండేటువంటి మోహపు ప్రేమలను చూపిస్తూ ఉంటారు. ఆ మోహపు ప్రేమలు చూచి దానికి లోబడిపోయి దానికోసం వెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు. సరే, ఆ మోహపు ప్రేమను తీసుకున్నా ఒకానొక అమ్మాయిని ఇష్టపడినటువంటి వాడు, దాంట్లో ఏదో పాటలు ఉన్నాయి, నువ్వు చూడు చూడకపో నేను చూస్తూనే ఉంటా, నువ్వు మాట్లాడు మాట్లాడకపో నేను మాట్లాడుతూనే ఉంటా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, నేను నేనున్నానా నేను నువ్వే అయిపోయినాను అనే పాట. అది ఏదో సినిమా, నీవు నేను అనేదో సినిమా ఏదో ఒకటి ఉండాలనుకుంటా, దాంట్లో ఈ పాట వస్తుంది.
నువ్వు నేను నువ్వు నేను.
నువ్వు నేను నువ్వు నేను అనే సినిమాలో ఈ పాట ఉండదు. ఈ ఈ పాటను చూసి నేను ఆ సినిమా చూడాలని అనుకున్నా, ఆ సినిమాను చూడలేకపోయినాను, చూడలే, ఇంతవరకు చూడలేదు. అది దాంట్లో అతను అంటాడు, అసలు నేననేవాడినే ఉండానా అని వస్తుంది ఆ పాటలో. నేననేవాడనే లేను, ఉండేది నువ్వే అనేటువంటి దాంట్లో పాట పడుతుంది. అంటే ఆ మనస్సు అందులో అంత అంత లీనమైపోయిందన్నమాట. అంటే ఉండేది నువ్వే, నువ్వే ఉండవు కానీ నేను లేను అనేటట్లుగా అక్కడ పాటలో వస్తుంది. కేవలం అక్కడ ఒక అమ్మాయిని ఇష్టపడితేనే అంత అంత మనస్సు ఆ విషయం పైన దృఢమైపోయిందే ఒక అమ్మాయిని ఇష్టపడి. అట్లాంటిది విశ్వరూపంగా ఉన్నటువంటి భగవంతుని యందు ఆవేశింపబడిపోవాల మనస్సు.
ఇప్పుడు అమ్మాయిని ఇష్టపడినప్పుడు మిగతా ప్రపంచాన్ని మర్చిపోయి వేరేటువంటి కనిపిస్తూ ఉంటాయి అతనికి. అయినా కూడా అమ్మాయి దృష్టిపైన ఇవన్నీ మర్చిపోయినాడు. ఆ అమ్మాయే లోకమైపోయింది, మిగతాటివన్నీ లేవంటే ఉన్నాయి అతని దృష్టిలో. కానీ ఇప్పుడు అమ్మాయి కావాలి, అందుకోసం ఉన్నాడు. కానీ ఇక్కడంటే ఇక్కడ పరమాత్మ అంటే విశ్వరూపం, విశ్వరూపమే నా ఎదురుగా ఉన్నది. ఆ విశ్వరూపములో నేను ఈ శరీరం కూడా విశ్వరూపంలోనే ఉన్నది, ఈ శరీరము విశ్వరూపంలోనే ఉంది, అంత విశ్వరూపమే. విశ్వరూపం కంటే ఇంక వేరే ఏమీ లేదు. అంత స్థితిలో ఈ మనస్సు ఏమైపోవాలంటే ఆవేశింపబడిపోవుట. ఆవేశింపబడిపోవటం అంటే అందులో ఇంకా లయించిపోయింది, ఎందులో విశ్వరూపంలో లయించిపోయింది. అలా ఉంటూ ఎవడైతే నిత్యయుక్తుడై శ్రద్ధ కలిగి నాయందు ఎవడైతే విలీనమైపోయి ఉన్నాడో వాడు యుక్తతముడు. యుక్తతముడు. ఏమండి, ఇవి చూసుకోండి. ఈ మానసిక పరిపక్వత రావడం కొరకే వేదములను అధ్యయనము చేయుట, వేదములను వేదాంతమును తెలుసుకునుట, దానములు చేయుట, యజ్ఞములు చేయుట, తపస్సు చేయుట, ఇవన్నీ చేసే దేనికంటే వీటి ద్వారా వేదములు చదివిన దాని ద్వారా, యజ్ఞములు చేసే దాని ద్వారా, తపస్సు చేసే దాని ద్వారా, తీర్థయాత్రలు మొదలైనటువంటివి, దాన ధర్మాలు ఇవన్నీ చేసేటువంటి వాటి ద్వారా అంతఃకరణం పరిశుద్ధమై తద్వారా ఈ పరమేశ్వరుని యొక్క తత్వమును తెలుసుకునేటువంటి యోగ్యమైనటువంటి స్థితి రావడం, అది చెప్తున్నారు అక్కడ వాటన్నింటి ద్వారా. అది ఇప్పుడు ఈడొచ్చింది. అది ఇప్పుడు ఈడొచ్చిందంటే ఏంటి, దానిని అంతా తెలుసుకున్న కారణం చేతనే ఇక్కడికి వచ్చింది. లేకపోతే దీనికంటే ఆ వేదములు గొప్పవి, లేదా దీనికంటే దానం చేసేది గొప్పది అని వీడికుంటే, లేదంటే దీనికంటే తీర్థయాత్రలు చేస్తే గొప్పది, లేదా దీనికంటే తపస్సు చేస్తే గొప్పది అని కన్నా ఉంటే వాడు దీనికి ఎట్లా వస్తాడు? దీనికి రాడు. ఎందుకంటే దీనికంటే గొప్పది అది కనిపిస్తూ ఉంది, అది కనిపించినప్పుడు దీనికి ఎట్లా వస్తాడు? అన్నింటికంటే ఇదే సుప్రీం, అన్నింటికంటే ఇది సుప్రీం అనేటువంటి స్థితికి ఎవడి మనస్సు వచ్చి స్థిరపడి ఇంక అక్కడి నుంచి నువ్వు షేక్ చేసినా కూడా, నువ్వు ఎంత విధంగా షేక్ చేసినా కూడా ఇంక అక్కడి నుంచి డౌన్ కాదు. అంత స్థితికి చేరితే ఎవడి మనస్సు అయితే షేక్ కాకుండా అక్కడ స్టికాన్ అయ్యేటువంటి స్థితి ఎవడికి వచ్చిందో వాడు ఇప్పుడు యుక్తతముడు. యుక్తతముడు, వీడికంటే గొప్పడు ఇంకోడు లేడు అని భగవంతుడు చెప్తున్నాడు. ఏమంటే ఈ పాయింట్ అర్థమైందా మీకు?
సరే, ఎవరన్నా ఒకరన్నా రెస్పాండ్ కండి అయ్యా.
స్వామి అర్థమైంది స్వామి, బాగా అర్థమైంది. అన్నిటికన్నా గొప్పది అదే స్వామి.
శేఖర్ రెడ్డి గారు ఏమన్నా
అది
అర్థమవుతుంది స్వామి, వింటానమ్మా.
బాగానే అంటా అన్నారు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పిన పాయింట్ అర్థమైందా?
అర్థమైంది స్వామి. అన్ని దానికన్నా అదే గొప్ప అని చెప్తున్నారు. అదే అన్ని దానికన్నా అదే గొప్ప అని చెప్తున్నారు కదా.
ఏది గొప్పది?
ఆత్మ చైతన్యమే
ఆత్మచైతన్యం కాదు, విశ్వరూపం.
విశ్వరూపమే. విశ్వరూపంలో మనం చూసేది అన్నీ ఉన్నాయి దాంట్లోనే.
విశ్వరూపమే ఇప్పుడు విశ్వరూపమే అన్నింటికంటే గొప్పది. ఇప్పుడు వేదాలను చదవాలన్నా విశ్వరూపమే తెలుసుకోవాలన్నా అంటే విశ్వరూపంగా ఉండాలన్నా అంటే వేదములన్నింటి యొక్క సారము విశ్వరూపం తెలుసుకుంటే పా, యజ్ఞములు చేయాలన్నా విశ్వరూపాన్ని భావించాలన్నా అంటే యజ్ఞములన్నింటి చేసే దాని యొక్క ఫలితము వలన అంతఃకరణం శుద్ధమై లాస్ట్కి తెలుసుకోవాల్సింది ఇదేపా. అది మరి తపస్సు చేసేది తపస్సు చేసేది ఎందుకబ్బా? తపస్సు చేసేది అంతఃకరణ శుద్ధి కలిగి ఈ విశ్వరూప స్థితి చేరుట కొరకే. దాన ధర్మాలు చేయడం, దాన ధర్మాలు తీర్థయాత్రలు నువ్వు ఇంకేవైనా ఉంటే అవన్నీ చేయడం కూడా ఎందుకంటే వాటన్నింటినీ చేసిన దానివల్ల అంతఃకరణ శుద్ధి కలిగి చివరికి చేసేది ఇక్కడికే అప్పా. ఎక్కడికి? ఈ విశ్వరూప స్థితికి చేరుటయే. అటువంటి స్థితి యందు ఇప్పుడు ఆవేశించబడిపోయినాడు ఈ మనస్సు. ఈ మనస్సు నేను నేను వేరే అనే భావన లేకుండా ఆ విశ్వరూపమునందు ఆవేశించబడిపోయి దానినే ఉపాసన చేస్తూ దాని యందు శ్రద్ధ కలిగి దాని యందు పరయోపేతాహ అందులోనే స్థిరపడిపోయి ఉన్నాడో అతను యుక్తతముడు అని మనకు భగవంతుడు ఈ రెండో శ్లోకము చెప్తున్నాడు. ఆచార్యులు వారు చెప్పినటువంటి దాన్ని చదవాల్సి ఉంది. అది నెక్స్ట్ మళ్ళీ మనం పదహారో తారీఖు పదహారో తారీఖు మళ్ళీ మనం కలుస్తాం. పదహారో తారీఖు సాయంకాలం ఆ రోజు ఈ ఈ రెండో శ్లోకాన్ని భాష్యాన్ని అంటే ఆచార్యులు వారు చెప్పినట్టు దాన్ని ఆ రోజు మళ్ళీ దాన్ని చెప్పుకొని మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం. రేపు
స్వామి రేపు ఎంత పొద్దు వరకు ఉంటారు స్వామి?
రేపు ఒంటి గంట వరకు ఉంటాను అమ్మగారు.
ఉదయం క్లాస్ ఉంది స్వామి.
ఉదయం క్లాస్ ఉంటుంది, ఉదయం క్లాస్ ఉంటుంది. నాకు ఒంటి గంటకు నాకు ట్రైన్ ఉంది. ఆ ట్రైన్లో బయలుదేరి వెళ్ళి బెంగళూరులో తత్వవిదానంద స్వాముల వారి యొక్క క్లాసులు ఉన్నాయి బుద్ధ భగవాన్ ధర్మగీత పైన.
అక్కడ క్లాసులో నేను స్వామీజీ వారి యొక్క ఉపన్యాసములు వింటూ అక్కడే ఉంటాం. పదకొండవ తారీఖు ఉదయం వరకు క్లాసులు ఉంటాయి. పదకొండవ తారీఖు నుంచి పదహైదవ తారీఖు వరకు శ్రీకాళహస్తిలో శుకబ్రహ్మాశ్రమంలో అక్కడ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. అందువల్ల పదకొండవ తారీఖు మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి కాళహస్తికి వెళ్ళి పదహైదవ తేదీ వరకు అక్కడ ఉండి మళ్ళీ పదహైదు తేదీ సాయంకాలం అక్కడ బయలుదేరి నైట్ ఇక్కడ వచ్చి మళ్ళీ చేరుతాను. కాబట్టి పదహారవ తారీఖు సాయంకాలం మళ్ళీ క్లాస్ ఇక్కడ ఉంటుంది. సాయంకాలం ఐదున్నరకు క్లాస్ ఉంటుంది. అది సరేనండి. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర్. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
హరి ఓం స్వామి.
ఓం.